అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ మన కూటమి ప్రభుత్వం భారీ శుభవార్తనైతే వినిపించిందండి. అతి త్వరలో మహిళలందరికీ సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇచ్చే adabidda nidhi పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ నిర్ణయం అయితే తీసుకుంది. కేబినెట్ సమావేశంలో దీనిపైన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఎప్పటి నుంచి అప్లికేషన్ల స్వీకరణ ఉంటుంది, ఎప్పటి నుంచి డబ్బులు విడుదలవుతాయి, మహిళలు ఏ డాక్యుమెంట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, అర్హతలేంటి, అనర్హతలేంటి, ఇలాంటి పూర్తి వివరాలన్నీ మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్రంలో ఉన్న మహిళల శ్రేయస్సే ధ్యేయంగా మన కూటమి ప్రభుత్వం ఎన్నో పథకాలను తీసుకొచ్చిందండి. అందులో ఒక పథకం tallikivandanam పథకం. ఈ పథకం ద్వారా తల్లి ప్రతి బిడ్డకు పదమూడు వేల రూపాయలు సంవత్సరానికి చదువుకోవడానికి ఆర్థిక సాయాన్ని అందించింది. ఈ డబ్బుల్ని త బిడ్డల యొక్క తల్లి ఖాతాలోనికి అయితే వేయడం జరిగింది. ఒక్కరుంటే పదమూడు వేల రూపాయలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేల రూపాయలు, ఈ విధంగా ఎంతమంది విద్యార్థులుంటే అంతమందికి ఈ డబ్బులను అయితే చెల్లించడం జరిగింది. ఈ విధంగా ముందుకు వెళ్తున్న మన రాష్ట్ర కూటమి ప్రభుత్వం అతి ముఖ్యమైన పథకమైన ఈ adabidda nidhi పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ నిర్ణయం అయితే తీసుకుందండి. ఈ adabidda nidhi పథకానికి ఎప్పటి నుంచి అప్లికేషన్ల స్వీకరణ ఉంటుందంటే ఫిబ్రవరి నెల మూడవ వారం నుంచి adabidda nidhi పథకానికి అప్లికేషన్ల స్వీకరణ అయితే ఉండబోతోందండి. మహిళలందరూ ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. అయితే ఈ పథకానికి అర్హతలు ఏంటి, దానికి సంబంధించిన వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మొదటగా అర్హత వచ్చేసి మహిళకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయస్సు ఉండాలి. ఇక మహిళలు ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసుకొని ఉండాలి, అలాగే ఏపీలో స్థిర నివాసం ఉండాలి. మీకు ఆధార్ కార్డు ఉంటుంది కదండి, ఆధార్ కార్డులో అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అడ్రస్సే ఉండాలండి. ఈ విధంగా అర్హతలు అయితే ఉంటాయి. అంతేకాకుండా కులం సంబంధించి ఎటువంటి ప్రతిపాదన లేదండి. S C, S T, B C, minority, O C వర్గాలకు చెందిన ప్రతి మహిళ ఈ పథకానికి అర్హురాలే. అయితే ఈ మత ఈ పథకం రావాలి అంటే మీకు ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అనేది ఉండి తీరాలండి. బ్యాంక్ అకౌంట్ లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ రెండిట్లో ఏదున్నా పర్వాలేదు. కానీ ఈ బ్యాంక్ అకౌంట్ లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకొని ఉండాలండి. ఎన్పిసిఐ లింకింగ్ అంటే National Payment Corporation of India linking అన్నమాట. ఈ లింకింగ్ చేసుకున్న మహిళలకు డబ్బుల్ని డైరెక్ట్గా గవర్నమెంట్ వేసినప్పుడు ఆధార్ కార్డుకి ఏ బ్యాంక్ అకౌంట్ లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ లింక్ అయి ఉంటుందో ఆ అకౌంట్లోకి డబ్బులు డైరెక్ట్గా పడిపోవడం జరుగుతుందండి. ఎటువంటి ఆలస్యం లేకుండా వెంటనే మీకు మీ అకౌంట్లోకి డబ్బులు అయితే పడిపోవడం జరుగుతుంది.
ప్రభుత్వం అందించే ఏ పథకాల సాయమైనా మీకు ఈ ఎన్పిసిఐ లింకింగ్ ద్వారానే మీకు డిబిటీ పద్ధతిలో, డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో మీ అకౌంట్లోకి అయితే వేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోండి. మీకు ఇంతవరకు ఏ అకౌంట్ లేనట్టయితే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోండి. దానివల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి, సింపుల్గా అయిపోతుంది. అంతేకాకుండా ఆధార్ లింకింగ్ కూడా సింపుల్గా ఉంటుంది. డబ్బులు కూడా టంచన్గా మీ అకౌంట్లోకి వచ్చి చేరిపోతాయి. ఇక ఈ పథకం కోసం ఆల్రెడీ బడ్జెట్లో నిధులను కేటాయించడం జరిగిందండి. మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలను నిధులను కేటాయించడం జరిగింది. ఇక అంతేకాకుండా నెలకు పదహైదు వందల రూపాయలు ఈ పథకం ద్వారా అందించాలని నిర్ణయం అయితే తీసుకుందనమాట రాష్ట్ర కూటమి ప్రభుత్వం. అంటే ఒకేసారి పద్దెనిమిది వేలు కాకుండా నెలకు పదహైదు వందల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ పథకం రావాలి అంటే ముఖ్యంగా మనకు తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలండి. ప్రభుత్వం ఇచ్చిన స్మార్ట్ రేషన్ కార్డే కలిగి ఉండాలి. ఈ తెల్ల రేషన్ కార్డులో మహిళకు ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి అయి ఉండాలి. మీరు ఇంకా ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకున్నట్టయితే మీ దగ్గరలో ఉన్న రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ మీ బయోమెట్రిక్స్ వేసి ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేసుకోండి. ఇక లేదంటే మీరు సచివాలయంకి వెళ్ళి అక్కడైనా మీ బయోమెట్రిక్స్ వేసి ఈకేవైసీ ప్రక్రియ అయితే పూర్తి చేసుకోవచ్చు. ఇక రేషన్ కార్డు లేని వాళ్లకు కొత్తగా రేషన్ కార్డులు అయితే మంజూరు చేస్తోందండి ప్రభుత్వం. ఇప్పుడు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. మీకు అన్ని అర్హతలు ఉన్నట్టయితే మీరు కొత్తగా రేషన్ కార్డుకు అప్లై చేసుకోండి. రేషన్ కార్డు వచ్చిన వెంటనే ఈ adabidda nidhi పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు. పది లక్షల స్మార్ట్ రేషన్ కార్డులను కొత్తగా ప్రభుత్వం ఇప్పటి వరకు మంజూరు చేసిందండి. ఇప్పటికే కోటి నలభై ఎనిమిది లక్షల తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. వీటితో పాటుగా పది లక్షల స్మార్ట్ రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డులను ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఇక ఈ పథకం రావాలంటే మనకి ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలనే విషయం చూద్దామండి. ఈ పథకం రావాలంటే మనకు ఆధార్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలండి. ఆధార్ కార్డుకి ఆంధ్రప్రదేశ్ అడ్రస్ ఉండాలి. రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. తెల్ల రేషన్ కార్డు అయి ఉండాలి. మరియు ఈకేవైసీ ప్రక్రియ అనేది మహిళకు పూర్తి అయి ఉండాలి. ఇక బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. బ్యాంక్ అకౌంట్ లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా పర్వాలేదు. బ్యాంక్ అకౌంట్కి లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. ఒక వ్యాలిడ్ ఫోన్ నంబర్ ఉండాలి. ఈ డాక్యుమెంట్స్ అన్నింటినీ మనము ఈ అప్లికేషన్తో కలిపి, ఫిలప్ చేసిన అప్లికేషన్తో కలిపి సచివాలయంలో ఇవ్వాల్సి ఉంటుందండి. సచివాలయంలో ఇచ్చిన వెంటనే అక్కడున్న అధికారులు మిమ్మల్ని మీ అప్లికేషన్ను ప్రాసెస్ చేయడం జరుగుతుంది. అధికారులు మీకు అర్హత ఉన్నట్టయితే మీకు డబ్బులనైతే మంజూరు చేయడం జరుగుతుంది. నెలకు పదహైదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు మీకు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఈ పద్దెనిమిది వేల రూపాయలు రావాలి అంటే మహిళలకు సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లో కొన్ని అర్హతలు ఉన్నట్టు లేనట్టు చూడడం జరుగుతుంది. ఈ అర్హతలు ఏముండాలి అంటే మనం చూద్దామండి ఒకసారి.
ఇన్కమ్ అంటే ఆదాయం. మీ ఆదాయం వచ్చేసి నెలకు గ్రామీణ ప్రాంతాల్లో పదివేల రూపాయలు ఉండాలి, పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేల రూపాయలు పన్నెండు వేల రూపాయలు ఉండాలి. అంతకన్నా తక్కువే ఉండాలి కానీ ఎక్కువైతే ఉండకూడదు. ఇక నెక్స్ట్ వచ్చేసి కరెంటు బిల్ అండి. కరెంటు బిల్ వచ్చేసి మూడు వందల యూనిట్లు ఉండాలి, నెలకు మూడు వందల యూనిట్లు మాత్రమే ఉండాలి, అంతకన్నా ఎక్కువైతే ఉండకూడదు. కరెంట్ బిల్ అంటే మీరు డబ్బులు మూడు వందల రూపాయలు కాదండి, అమౌంట్ వచ్చేసి పద పదహైదు వందల రూపాయలు అట్లా వస్తుంది. మూడు వందల యూనిట్ల కంటే మూడు వందల యూనిట్లకు మించి అయితే ఉండకూడదన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి కార్ అండి. ఇంటి అవసరాల కోసం కారు ఉన్నట్టయితే మీకు ఈ పథకం అనేది రాదు. అంటే ప్రైవేట్గా ఇంట్లో మీ అవసరాల కోసం సపరేట్గా కారు పెట్టుకుని ఉంటే అది మీ పథకానికి రాదు. అది బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ పథకం ఉద్దేశించబడింది. అంటే ఎవరైతే పేద బడుగు వర్గాలకు చెందిన వాళ్ళు ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈ పథకానికి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కారు ఉన్న వాళ్ళకు ఈ పథకం అయితే రాదు. అయితే ట్యాక్సీ మరియు ట్రాక్టర్కు మినహాయింపు అయితే ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి వ్యవసాయ భూమి అండి. వ్యవసాయ భూమి మూడు ఎకరాల మాగాని ఏడు ఎకరాల మెట్ట అంతకన్నా ఎక్కువైతే ఉండకూడదనమాట. ఇక కమర్షియల్ ల్యాండ్ అంటే పట్టణ ప్రాంతాల్లో మనం ఫ్లాట్ కట్టు ఫ్లాట్లు ఉంటాయి కదండి, భూమి ఇల్లు కట్టుకోవడానికి ఫ్లాట్లు ఉంటాయి కదా, అలాంటి భూమి పట్టణ ప్రాంతాల్లో వెయ్యి చదరపడుగుల కన్నా ఎక్కువైతే ఉండకూడదు. ఇక ఇంట్లో ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేస్తూ ఉండకూడదండి. ఇంట్లో ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నా మీకు డబ్బులు అనేవి రావు. ఇంట్లో ఎవరు గవర్నమెంట్ ఉద్యోగస్తులు అయితే ఉండకూడదండి. కేంద్ర రాష్ట్ర శాఖలకు చెందిన ఉద్యోగస్తులు ఎవరు మీ రేషన్ కార్డులో ఉండకూడదు. అలా ఉన్నట్టయితే కూడా మీకు ఈ పథకం అనేది రాదు. ఇవన్నీ మనకు సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లో ప్రభుత్వం చూస్తుందండి. ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ సాటిస్ఫై చేసినట్టయితే మీకు నెక్స్ట్ మంత్ నుంచే డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇదండి adabidda nidhi పథకానికి సంబంధించిన తాజా సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. కింద హైప్ బటన్ ఉంటుంది, హైప్ పాయింట్స్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you very much.